కృష్ణార్పణం అనే పదం వెనుక ఉన్న మహత్తు మనం తెలుసుకుంటున్నాము. గోవిందమ్మ ద్వారకా సమీపంలోని గొల్లపల్లె గ్రామంలో నివసించేది. ఆమె కృష్ణార్పణం అనేది ప్రారంభించినప్పటి నుండి ఆ గ్రామంలోని శ్రీకృష్ణుని ఆలయంలో ఉన్న కన్నయ్య విగ్రహంపై గోమయం చెత్తలు పడుతున్నట్లు గమనించారు. పూజారి శుభ్రం చేసినా కూడా ఈ పరిస్థితి మిగిలి ఉండేది. గ్రామస్తులు దీన్ని అర్థం చేసుకోలేక గోవిందమ్మను పర్యవేక్షించడం ప్రారంభించారు. ఆమె చెత్త తుడిచిన వెంటనే అదే విగ్రహంపై మళ్లీ చెత్త పడటం వారి దృష్టికి వచ్చి వారు ఆశ్చర్యపోయారు. ఇది గోవిందమ్మ వల్లే అని ఊరిలోని వారు భావించి కోపంతో ఆమెను రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లారు. గోవిందమ్మ తనపై ఎలాంటి తప్పు లేదని ఎంత చెప్పినా వారిలో ఆ విశ్వాసం ఏర్పడలేదు. రాజుగారు ఆమెకు జైలు శిక్ష విధించారు. గోవిందమ్మ నిందరహితుడని, తనకు తెలియని విషయం కారణంగా ఇలా ఉండిందని నిరంతరం చెప్పి ఏడుస్తూ ఉండగా కూడా శిక్ష కొనసాగింది. కారాగారానికి వెళ్లే మార్గంలో కూడా ఆమె తన మనసులో కృష్ణార్పణం గురించి ఆలోచిస్తూ ఉండింది. మరుసటి రోజు ఊరిలో ఓ ఆశ్చర్యకర సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటన ఏమిటో మరొక కథలో వివరిద్దాం.